ఫ్రెండ్స్, R B I కీలక ప్రకటన, నాలుగు వందల రూపాయలు లేకపోతే అకౌంట్ రద్దు. ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారతదేశంలో చాలా మంది బ్యాంకు ఖాతాలను ఉపయోగిస్తున్నారు. డబ్బు జమ చేయడం, డబ్బు లావాదేవీలు చేయడంతో సహా సేవలకు బ్యాంకు ఖాతా చాలా అవసరం. గతంలో మనం చేతిలో నగదుతో డబ్బు ఖర్చు చేసేవాళ్ళం. ఇప్పుడు అంతా మారిపోయింది. ప్రస్తుత యుగంలో బ్యాంకు ఖాతా లేకుండా ఆర్థిక లావాదేవీలు చేయలేనందున చాలా మంది బ్యాంకు ఖాతాలను ఉపయోగిస్తున్నారు. ఈ సందర్భంలో బ్యాంకు ఖాతాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ముఖ్యమైన ప్రకటన జారీ చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెబుతుంది? మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి బ్యాంకు ఖాతాలో కొంత మొత్తాన్ని జమ చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. అకౌంట్కు సంబంధించిన కేవైసీ పత్రాలు సమర్పించని వారిపై చర్యలు తీసుకుంటామని కూడా తెలిపింది. అయితే ఈ పరిస్థితిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కొత్త ప్రకటన ఎవరికి వర్తిస్తుంది, వారి బ్యాంకు ఖాతాలలో డబ్బు జమ చేయని వారికి ఎలాంటి జరిమానాలు విధించుతుందో చూద్దాం. ఆర్బీఐ నియమాలు ఎవరికి వర్తిస్తాయి? ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన తీసుకున్న ఖాతాదారులు తమ పాలసీని యథావిధిగా కొనసాగాలంటే మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు తమ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కనీసం నాలుగు వందల ముప్పై ఆరు ఉండేలా చూసుకోవాలి. ఈ మొత్తంలో ఆటో డెబిట్ విధానంలో బ్యాంకు అకౌంట్ నుండి డెబిట్ అవుతాయి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళకి హెచ్చరించింది, లేకపోతే రద్దు చేస్తా అని చెప్పింది. Thank for watching friends.